Welcome to Sriksha's Kitchen. ఈరోజు మనం చూడబోతున్న recipe veg starter baby corn hara dhaniya. ముందుగా ఒక గిన్నెలో సరిపడినన్ని నీళ్ళు తీసుకొని కొద్దిగా పసుపు వేసి బేబీకార్న్ వేసి హై ఫ్లేమ్లో ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన బేబీకార్న్ తీసుకొని చన్నీళ్ళల్లో వేసుకోవాలి. బేబీకార్న్ చల్లారాక ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్, రెండు స్పూన్లు మైదా, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర రెండు స్పూన్లు వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసుకున్న బేబీకార్న్ ముక్కల్ని వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని కొద్దిగా నీళ్లు వేసి బేబీకార్న్కి ఆ పిండి బాగా కోట్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక బేబీకార్న్ ఒక్కొక్కటిగా వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఫ్రై అయిన బేబీకార్న్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక ప్యాన్ తీసుకొని అందులో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఒక స్పూన్ తరిగిన వెల్లుల్లి, ఒక స్పూన్ తరిగిన పచ్చిమిర్చి, ఒక స్పూన్ కచ్చా పచ్చాగా దంచుకున్న ధనియాలని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ టమాటా సాస్, హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలి. ఒక అర స్పూన్ చాట్ మసాలా, కొద్దిగా నీళ్ళని వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న బేబీకార్న్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు బాగా కలుపుకుంటే ఆ గ్రేవీ అంతా బేబీకార్న్కి బాగా పడుతుంది.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా కొత్తిమీరను వేసుకోవాలి. అలాగే ఒక అరచెక్క నిమ్మరసం పిండుకోవాలి. అంతే అండి, మన బేబీకార్న్ హరా ధనియా రెడీ అయిపోయింది. ఈవినింగ్ స్నాక్గా కానీ ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Sriksha's Kitchen.